karwaalek

వెనకుండి ఈ అవార్డు రావడానికి కాలం ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కానీ ముఖ్యంగా ఈ అవార్డు రావడం ద్వారా నా కృషి కళాసేవ ఈ సమాజానికి ఎంతో కొంత నేను చేసినటువంటి సేవలు కొన్ని పక్కన పెడితే నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించి ప్రేమించినటువంటి నా అభిమానులు అలాగే ప్రేక్షక ప్రేక్షకులు అలాగే నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చి ఈ రోజు అన్న ప్లేరు దాకా తీసుకోవడానికి కాడబుత నా డైరెక్టర్స్కి నా నిర్మాతలకి నా ఇతర టెక్నీషియన్స్కి ప్రతి ఒక్కరికి ఎవరితో దోహదపడ్డ ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవార్డు ఇదంతా వారి వారి సహకారం మీరు ఇందుకు అభివృద్ధి వాడే వారందరికీ మరొకసారి సంతోషాన్ని తెలియజేస్తుంది తప్ప అది రావాలని ఆశ పెడితే వచ్చేంత వారికి ఎంత రావడం సముచితం రావాలని నేను కూడా సంచుత అదేస్తున్నాను రావాలని అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక అది సహకారం అవుతుంది అది డెఫినెట్ గా ఎంత సరే అది ఎంజిఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావడం కూడా అంతకంత సముచితం అన్నది నేను కూడా నేను ఎదురు చూసుకోవడాను నేను కోరుకుంటాను రామారాజు రాజకీయ అతీతాయి పీఠాపురాన్ని నేను మీడియాలో మీరు ఎంతో డిక్ చేశారని మీరు పెంచి పోషించారు దాన్ని దాని సమాజం చెప్పడం అవసరం నాకు లేదు నేను వెళ్ళలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా గొప్పని ములేస్తారు అండ్ తను బాగుండాలి తన తన జీవితంలో కాదు కొన్ని సాధించాలన్న సాధించాలన్న స్థానం నేను ఆశస్వాదం చేస్తాను దానికి నేను తను తన తప్ప నేను ఉన్నాను అని చెప్పేది మన వీడియో పైకి ఉంచాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయాన్ని ఎదగడానికి ఎప్పుడు మా అభివృద్ధి సంగస్ఫూర్తిగా మనసు ఆవా చెప్పు